హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా చేసుకునేటటువంటి ఒక టేస్టీ లడ్డూని మీకు చూపించబోతున్నాను. ఇది చూడటానికి మోతీచూర్ లడ్డులా ఉంది, కానీ అదైతే కాదు. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదంటే క్విక్గా ఏదైనా స్వీట్ చేయాల్సి వచ్చినప్పుడు ఇది ఒక మంచి ఆప్షన్గా తీసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. మరి ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులో గోధుమ రవ్వని ఒక కప్పు వరకు తీసుకొని దోరగా వేయించుకోవాలి. అయితే దీన్ని వేయించేటప్పుడు మనం స్టవ్ని సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. గోధుమ రవ్వని మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు నీళ్లు పోయాలి. రవ్వ వేయించుకున్నాం కాబట్టి ఉండకట్టే ఛాన్స్ అయితే ఉండదు. ఈ నీళ్లు వేసిన తర్వాత మనము ఈ రవ్వని కలుపుకోవాలి. రవ్వ ఉడికించుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవచ్చు. అయితే లడ్డూలు కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి ఇందులో ఆరెంజ్ ఫుడ్ కలర్ని కొంచెం వేసుకోవాలి. కలర్ వేయకపోతే లడ్డూలు అనేవి గోధుమ రంగులో ఉంటాయి. ఇది కేవలం ఆప్షన్ మాత్రమే అండి. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే కలర్ వేయడము హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు రవ్వ అనేది ఇలా దగ్గర పడిన తర్వాత అలాగే రవ్వ కూడా కొంచెం ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో చక్కెరని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో నేనైతే 3/4 కప్పు వరకు చక్కెర వేసుకున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ వద్దు అనుకుంటే 3/4 కప్పు వరకు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. చక్కెర వేశాక మనకి మళ్ళీ ఈ రవ్వ అనేది కొంచెం లూజ్గా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. చక్కెర మొత్తం పూర్తిగా కరిగిపోయి మరలా ఈ రవ్వ మిశ్రమం అనేది కొంచెం దగ్గర పడేటప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి ఈ లడ్డు అనేది మంచి షైనింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నెయ్యి నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. మీరు కావాలంటే 2-3 స్పూన్ల వరకైనా సరే వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసిన తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమం కొంచెం గట్టిపడేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. మరీ లూజ్గా ఉంటే లడ్డూలు చేసుకోవడం అనేది అంత పర్ఫెక్ట్గా కుదరదు కాబట్టి ఈ రవ్వ అనేది కొంచెం గట్టిపడేంత వరకు మనము ఉడికించుకోవాలి.
ఇందులో కావాలంటే బెల్లం వేసి కూడా చేసుకోవచ్చండి. అయితే చక్కెర వేస్తే ఒక టేస్టు, బెల్లం వేస్తే ఇంకొక టేస్ట్ ఉంటుందన్నమాట. మన ఇష్టాన్ని బట్టి ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వ మిశ్రమం కూడా బాగా గట్టిపడింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుందన్నమాట. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇంకా లడ్డూలు చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ శ్రమ అనేది అస్సలు అవసరం లేదు. ఇక వీటిని మనకి కావలసిన సైజులో లడ్డూలాగా చేసుకొని పెట్టుకోవడమే అండి. ఇవి 3-4 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. చూడండి, లడ్డూ చేసిన తర్వాత ఇది అచ్చం చూడటానికి మోతీచూర్ లడ్డులాగే ఉంది కదండి. ఇదే విధంగా అన్నిటినీ చేసుకోవడమే. అయితే లడ్డు చేసుకునేటప్పుడు ఒకవేళ చేతికి అంటుకున్నప్పుడు మాత్రం నెయ్యి రాసుకొని మనము లడ్డూల్ని త్వర త్వరగా చేసేసుకోవచ్చు. చూశారు కదా, ఇవన్నీ అచ్చం మోతీచూర్ లడ్డు లాగే ఉన్నాయి. అయితే దీనికి సేమ్ లుక్ ఇవ్వడం కోసం నేను ఇక్కడ వాటర్ మెలన్ సీడ్స్ని కూడా వీటిపైన పెట్టాను. ఇది కేవలం ఆప్షన్ మాత్రమే అండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Bye.